హాయ్ అండి, ఈరోజైతే వినాయక చవితి వ్లాగ్ అనేది చేశాను. ఏమేమి చేశాను ఏంటి అని అనేది చిన్న చిన్న క్లిప్పింగ్ యాడ్స్ చేసి చేశాను అనమాట. మీరు కూడా తప్పకుండా వాచ్ చేయండి. అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అయితే దేవుడికి పాలవిల్లు అనేది కడతాం కదండి, పాలవిల్లు అనేది డెకరేషన్ చేసుకున్నాం ఫస్ట్. అలాగే ఫ్రూట్స్ అన్నీ పెట్టి పాలవిల్లుని కట్టుకున్నాం అనమాట. తర్వాత ప్రసాదాలు ఫ్రెష్ అప్ అయిపోయి ప్రసాదాలు చేయడం మొదలుపెట్టాను. ప్రసాదాలు మొత్తం ఐదు రకాలు చేశానండి, సింపుల్గానే చేసేసాను. ముందుగా అయితే శనగల ప్రసాదం చేశాను, చాలా ఈజీ. శనగలు నానబెట్టుకుని తాలింపు వేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టడమే, ఈజీగా అయిపోతుందని ఇది ఒకటి చేశాను. ఈ శనగలు అనేవి దేవుడికి నవరాత్రుల్లో ఇప్పుడు జరుగుతాయి కదా వినాయకుడివి, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి పెట్టండి. అయితే పాలవెల్లికి ఫ్రూట్స్ అన్నీ కట్టుకున్నాం ఉన్నాం కదా, వాటికి పసుపులు రాసి కుంకుమ బొట్టు పెట్టి తాళ్ళన్నీ పాలవెల్లికి కట్టుకోవడానికి కట్టి, అలాగే కమలాలు కూడా ఇలాగ పెట్టుకున్నాం అనమాట. ఇంకో ప్రసాదం కింద అయితే పులిహోర చేశాను. హడావిడి అయిపోయింది పొద్దున్నే కదండి, వినాయక చవితికి చాలా హడావిడిగా ఉంటుంది కదా. పిల్లలు పక్కన చూసుకోవాలి, ఇలాగ వంట అనేది చేసుకుంటూ పూజ అనేది కంగారు కంగారుగా అయిపోయింది. చూసారు కదా, ఇక్కడైతే నేను సాయంత్రం నాలుగు గంటలకి బొబ్బట్లు అనేవి వేసాను. చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా అట్టాకుతో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనం పెనం మీద వేసినప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి మీరు ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఇలా వినాయక చవితికి ఏదో ఒకటి స్వీట్ చేసుకుంటాం. ఆ తర్వాత సాయంత్రము ఇలాగ టిఫిన్ కింద బజ్జీలు అనేవి వేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే అమెజాన్ బాక్స్ వచ్చిందనమాట, ఆర్డర్ పెట్టారు, అది అన్బాక్సింగ్ అనేది చేస్తున్నాము. ట్రైఫాయిడ్ పాప ఆడుకోవడానికి బొమ్మలు కొన్నారు. అదేంటంటే చెస్ కాయిన్స్ టైప్ ఉంటుంది కదా, అది ఒకటి. ఇంకోటి ట్రైఫాయిడ్ ఒకటి కొన్నారు, ఇంకోటి బాల్ ఒకటి కొన్నారు, ఒకటేమో పజిల్స్ లాంటివి ఒకటి కొన్నారు.
అలా చాలా హ్యాపీగా వినాయక చవితి అనేది చాలా సందడిగా జరిగిపోయిందండి ఇంట్లోని. ఇలా అప్పుడప్పుడు వినాయక చవితి అన్నీ జరుపుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. పండగలప్పుడే కదా మనం కొత్త బట్టలు వేసుకుంటాం, ఇలా పిండి వంటలు వండుకుంటాం. ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి వచ్చే వినాయక చవితి మీరందరూ కూడా బాగా జరుపుకుంటారని కోరుకుంటూ కోరుకుంటున్నాను. సరే అండి, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.